రేపు నాగుల చవితి పర్వదినం. ఈ పవిత్ర రోజున నాగులని పూజిస్తే దోషాలు తొలగిపోతాయని, సౌభాగ్యము చేకూరుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. నాగుల చవితి ప్రాముఖ్యత. నాగుల చవితి నాడు నాగదేవతలను పూజించడం వలన నాగదోషం, కాలసర్పదోషం వంటి అన్ని గ్రహదోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ రోజున సర్పాలను పూజిస్తే సర్వరోగాలు తొలగిపోతాయని, వైవాహిక జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని విశ్వాసం. విధానం: తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. జంట నాగుల విగ్రహాలకు ఆవుపాలతో అభిషేకం చేయాలి. పసుపు రాసి బొట్టుల పెట్టి పత్తితో అలంకరించాలి. నాగుల ముందు మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దగ్గర పూజ విధానం: ముందుగా ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. బియ్యం పిండితో ముగ్గు వేయాలి. పసుపు కలిపిన నీటితో పుట్టకు అభిషేకం చేయాలి. బియ్యం పిండి, కుంకుమ, పసుపు వేసి పువ్వులతో అలంకరించాలి. దీపారాధన చేసి చెలిమిలిని నైవేద్యంగా పెట్టాలి. పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి పుట్టమన్నును చెవులకు, కంఠానికి తాకించుకోవాలి. ఈ విధంగా పూజ చేస్తే నాగదోషాలు, దాంపత్య దోషాలు తొలగి సుఖ సమృద్ధులు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.